మేము భారతీయ చిరుధాన్యాల పరిశోధనా సంస్థ నుంచి, నా పేరు గంగయ్య అండ్ రాజేంద్ర చాప్కే. మేము ఈ వికసిత కృషి సంచాన్ అభియాన్ కింద ఐదు కేవీకేల కింద మేము పనిచేస్తాము. ఆంధ్రప్రదేశ్లో మూడు, తెలంగాణలో రెండు కేవీకేల్లో మా పదమూడు మంది సైంటిస్టులు ఫీల్డ్లో వర్క్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు మూడు వేల మంది రైతుల్ని మా వికేఎస్ఏ ప్రోగ్రాం కింద కలవటం జరిగింది. వాళ్ళు మిల్లెట్స్ గురించి, మనం చిరుధాన్యాల గురించి, దాని ఉపయోగాలు, దాన్ని ఎట్లా పండించాలి అండ్ మనం ఆరోగ్యాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి అనే దాని గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. చిరుధాన్యాలు అంటే మరి జొన్నలు, సజ్జలు, రాగులు, కొర్రలు, వరిగలు, అరికెలు, ఈ రకంగా తొమ్మిది రకాల ధాన్యాలు ఉన్నవి. ఈ ధాన్యాల్లో పోషక తత్వాలు ఎక్కువ ఉంటుంది. Iron, zinc, vitamin A, fibre content ఎక్కువగా ఉంటుంది. ఎవరికైతే కాళ్ళు నొప్పులు ఎక్కువ ఉంటాయో, లేకపోతే బీపీ ఉంటుందో, హార్ట్ అటాక్ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో, ఈ మనం బియ్యము, వరి, మన వీటి లాంటివి తినటం కంటే ఈ చిరుధాన్యాలు తిన్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఈ చిరుధాన్యాల్ని ఒక డాక్టర్ అనుకోవటానికి మీకు చాలా ఛాన్స్ ఉంది. ఎవరైతే మనము వారానికి ఒకసారైనా రెండు సార్లు అయినా మన భోజనంలో లేకపోతే టిఫిన్లో కానీ ఈ చిరుధాన్యాలను ఉపయోగించినట్లయితే మనం ఆరోగ్యంగా ఉండటానికి చాలా సాధ్యమవుతుంది. మా పరిశోధనా సంస్థ నుంచి ఇది బాజ్రాలో కానీ, జొన్నలో కానీ, రాగుల్లో కానీ కొత్త రకాలను చాలా ఈ రీసెంట్గా మనం విడుదల చేయడం జరిగింది. వీటిల్లో ఎక్కువ శాతం జింకు, ఐరన్ ఉన్నది. మేము ఇప్పుడు రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఇవి ఇవి మనము రైతుల కోసము మేము ఫోల్డర్స్, ఈ పబ్లికేషన్ మెటీరియల్ ద్వారా రైతుల దగ్గరికి మేము తీసుకెళ్తా ఉన్నాము. సో మా శాస్త్రవేత్తలందరూ ఇప్పుడు వికేఎస్ఏలో ఉన్న వాళ్ళంతా రైతులకి ఈ టెక్నాలజీని తీసుకెళ్ళి వాళ్ళందరికీ పొలంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది.